వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం విస్తృత స్థాయి సమావేశంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యకర్తకి ఇబ్బంది ఉన్నా, ఏ కార్యకర్తకి ఆపద ఉన్నా ఒక్క సోషల్ మీడియాలో ఒక్క మెసేజ్ పెడితే చాలు, యావత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అతడికి అండగా నించుంటుందని, అతడి బాసటగా నించుంటుందని చెప్పేసి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ప్రస్తుతం అయితే ఒక కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి ఏడాది ముగిసింది. ఏడాది ముగిసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంలో ప్రజలు చాలా తీవ్రమైన నిరాశతో ఉన్నారు. ప్రజలు చాలా తీవ్రమైన కూటమి ప్రభుత్వంపై ఏదైతే ఉందో చాలా తీవ్రమైన నిరాశ, నిస్పృహలతో ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంలో ఇచ్చిన హామీలు పూర్తి చేయలేదని అన్న నెపంతో తీవ్రమైన ఆగ్రహంతో, తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. సో ఈ క్రమంలో వైసీపీ అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, వైసీపీ కార్యకర్తలకు అయితే పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని, మీ ఫోనే మీకు బలమని, ప్రతి మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని, యాక్టివ్గా ఉన్న నేపథ్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని చెప్పేసి కూడా అందరికీ పిలుపునిచ్చారు. సో ఈ క్రమంలో ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు, వైసీపీ కార్యకర్తలందరూ ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు అయితే విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఎప్పుడు యాక్టివ్గా ఉండాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు.